ఇక ధూమ్ధాం గుర్తొచ్చే ఉద్యమ రోజులను గుర్తు చేసిన రసమయి ఏపూరి సభను ఉరువు తొలగించిన ఉద్యమ గాయకులు, ఉద్యమ పాటలతో ఆకట్టుకున్న ఏపూరి సోమన్న, పాట మాటలతో Bandi Sanjay కి రసమయి చురకలు. సభలో జోష్ నింపిన మానకొండూరు ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే అల్లుడి కోసమే రేవంత్ రెడ్డి 10 HP మోటార్ల మాట. ఇది నిన్న మంచిగా చెప్పిండ. ఈ 10 HP మోటార్లు ఎందుకు పెడతామన్నా అంటే రేవంత్ రెడ్డి ఇక్కడ మన అమలాపురం దగ్గర రేవంత్ రెడ్డి బిడ్డను అమలాపురానికో ఆంధ్ర ప్రాంతానికో ఊరికి ఇచ్చిండు. అక్కడ వియ్యంకుడు ఉన్నాడుగా రేవంత్ రెడ్డి కూతుర్ని ఇచ్చిన వియ్యంకుడు వాళ్ళ మామ, రేవంత్ రెడ్డి కూతురు వాళ్ళ మామ, ఆయనకు 10 HP మోటార్ల కంపెనీ ఉన్నది. ఆయన వాళ్ళ ఆ బిడ్డ వచ్చి ఏం అడిగిందట, డాడీ డాడీ, బిడ్డ అల్లుని పట్టుకొని వచ్చింది వాళ్ళ భర్తను, డాడీ డాడీ మా ఆయన ఒక కోరిక కోరుకుంటాడు డాడీ అంటే, చెప్పు బిడ్డ ఉన్నది అల్లారు ముద్దుగా పెంచుకున్న ఒక్కదానివే ఉన్నావు, చెప్పు ఏం కావాలి అని అడిగిందట రేవంత్ రెడ్డి. అడిగితే ఇగో అల్లుడు అడుగుతాడు డాడీ నేను అడగలేను అంటే, అల్లుడైతే ఏంది బిడ్డ నువ్వైతే ఏంది ఏదో ఒకరు చెప్పుర్రి అంటే, ఈ అల్లుడు వచ్చి అంటాడట కదా, మామయ్య మామయ్య ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చింది కదా, మనకు 10 HP మోటార్ల కంపెనీ ఉన్నది కదా, ఈ 10 HP మోటార్లు అమ్ముడు వేయడానికి ఏమన్నా పథకం ఉంటే పెట్టు మామయ్య, కొంచెం అటు ఆంధ్రాలో ఈ బిజినెస్ సాగుతలేదు, నీ సహకారం ఉంటే దీన్ని ఏమన్నా ముందర పడేద్దాం మామయ్య అంటే, ఈ ఆగు బిడ్డ దీనికి ఆలోచన చేద్దామని 10 HP మోటార్లు పెడతా, 10 HP మోటార్లు పెడతా, నీ తాత జాగిరాని తెలంగాణ 10 HP మోటార్లు పెడతావు. 10 సంవత్సరాలుగా లేని 10 HP మోటార్లు ఇప్పుడు ఎట్లా వస్తాయి? గిందికే గెలిపించిందా నిన్ను? 10 HP మోటార్లు పెట్టి మా రైతులను ఆగం చేయమని 10 HP మోటార్లు పెడతా అంటాను. 5 నెలలకు 6 నెలలకు పెడతాడు, ఇవి పెట్టి గుంజుకునే ప్రయత్నం చేస్తాడు, డబ్బులు దండుకునే ప్రయత్నం చేస్తాడు. ఇది 10 HP మోటార్ల వెనుక ఉన్న అసలు తతందం, అసలు భాగవతం ఇది. నిన్న ఇక ధూమ్ధాం పేరుతోటి రసమయి ఏపూరి ఆడుకున్నారా. నిజంగా నిన్న సభ చూస్తే ఇటు ఏపూరి సోమన్న, ఇటు రసమయి బాలకృష్ణ అన్న, ఈ ఇద్దరి ఆటపాటలు అమోఘం, సభను ఒక స్థాయికి తీసుకుపోయినాయి. ఇక్కడ మనం ఒక గుర్తు పెట్టుకోవాలి ఒకటి, దయచేసి బీఆర్ఎస్ అధిష్టానము పెద్ద నాయకులు కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, మీరు రెడ్డిలను ప్రోత్సహించినందువల్లే ఈరోజు మీ బీఆర్ఎస్ పార్టీ ఆగమైపోయింది. మీరు బీసీలను ఎస్సీలను గనక ఎంకరేజ్ చేస్తే, మీ పార్టీలో జనరల్ సీట్లో కూడా వాళ్ళకి అవకాశం ఇస్తే, మీ పార్టీని మీరు అన్నారు కదా ఆకాశం భూమి ఉన్నంత కాలం బీఆర్ఎస్ పార్టీ ఉంటుందని, అట్లా కాపాడుకుంటారు వాళ్ళు. ఈ రోజు ఈ సభ ఇంత సక్సెస్ అయిందంటే నిన్న మీరు చూసిన వాళ్ళు ఎవరైనా ముక్త కంఠంతో ఈ సభను ఒంటి చేతితోటి నడిపించిన కేసీఆర్ గారు వచ్చేదాకా కనీసం ఒక్కడు కూడా గిట్లా వెళ్లకుండా గప్చుప్పుగా కూర్చొని విన్నారంటే credit goes to Epuri Somanna, Rasamayi Balakrishna అన్న. ఈ ఇద్దరు బిడ్డలు ఎవరు? దళిత బిడ్డలు. ఈ ఇద్దరు బిడ్డలు దళితుల బిడ్డలు.
ఎవని కోసం పాటలు పాడతాన్లు? ఎవని కోసం ఎగురు దునుకుతాన్లు? తెలంగాణ కోసం ఎగురు దునుకుతాన్లు. ఏ పార్టీ కోసం ఎగురు దునుకుతాన్లు? బీఆర్ఎస్ పార్టీ కోసం ఎగురు దునుకుతాన్లు. కాబట్టి మీకోసం చెమటను ఓడ్చి, మీకోసం సచ్చి, మీకోసం నిలబడ్డ ఈ బిడ్డలకు రెడ్డిల కంటే ఎక్కువ అవకాశం ఇయ్యుర్రి. ఎట్లట్ల బీఆర్ఎస్ పార్టీ ఓడిపోతే చూస్తారు. అటు కాంగ్రెస్ వాళ్ళు రెడ్డిలనే ఎంకరేజ్ చేసే, ఇటు బీఆర్ఎస్ వాళ్ళు రెడ్డిలను ఎంకరేజ్ చేస్తే ఈ బీసీలు ఎస్సీలు ఆగం కావాలా? వీళ్ళకి ఆ రాజకీయ అవకాశాలు ఇచ్చేది ఎవరు? మళ్ళీ గదే రిజర్వ్డ్ స్థానాలలో ఇస్తే ఏంటిది బొచ్చు? వాళ్ళకి అక్కడ ఉన్నది 19 సీట్లు. ఆ మా బీసీ బిడ్డలకు ఏమున్నది బొచ్చు? రిజర్వేషనే లేదు. కాబట్టి జనరల్ సీట్లలో కూడా ఓ ఎస్సీలకు ఒక 5, 6, 10 సీట్ల దాకా ఇర్రి, మా బీసీలకు ఒక 40-45 సీట్లు ఇవ్వుర్రి. ఆ ఏ పార్టీ అయినా బీసీలకు 15, 18, 15, 18 ఇవా. రాష్ట్రంలో 4 కోట్ల జనాభా ఉంటే 2 కోట్ల మంది మా బీసీలే ఉన్నారు. చలో 119 సీట్లు ఉన్నాయంటే 60 సీట్లు వాళ్ళకే దక్కాలి. ఈ రోజు రావాలి. ఈ రోజు రావాలంటే మనం రాజకీయం గట్టిగా ఉండాలి. ఏపూరి సోమన్న, రసమయి బాలకిషన్ ఎవరు? ఇద్దరు మాదిగ బిడ్డలు. ఇద్దరు మాదిగ బిడ్డలు గొంతు దించుకొని నిన్న స్టేజ్ని గత్తర గత్తర పట్టించిండ్రు, గత్తర గత్తర పట్టించిండ్రు. ప్రజలను మొత్తం ఒక భావోద్వేగాలతో నింపిపడేసిండ్రు. తర్వాత కేసీఆర్ వచ్చి దాన్ని మరింత స్థాయికి తీసుకుపోయాను. ఎగిరి దునుకుడు మా వంత అవుతుంది, అధికారం మీ వంత అవుతుంది. కాబట్టి ఈ మన మాదిగ యువకులు కావచ్చు, మాల యువకులు కావచ్చు, మన బీసీ యువకులు కావచ్చు, మనం అంత ఒక కట్టు మీద ఉండాలని మరొక్కసారి చెబుతూ నిన్న 10 HP మోటార్ల సంగతి మంచిగా బయట పెట్టిండు రసమయి అన్న.